సరే తప్పుకోండి.
ఏ ఏ ఏ ఏ బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి, బయట బయటికి.
మా తాన వారెంట్ కూడా ఉంది.
సరే, మీలో ఎవరైనా లోపలికి వెళ్ళొచ్చు, తను మాత్రం లోపలికి వెళ్ళకూడదు.
ఎందుకు పోకూడదు? మీ పర్మిషన్ ఏం అవసరం లేదు మాకు.
నేను నీతో మాట్లాడాలనుకోవట్లేదు. తను ఏంటి పిల్ల అందరికీ తెలుసు. మా తాత ముత్తాతలు ఉన్న భవనం ఇది. ఇప్పటి వరకు తక్కువ జాతి వాళ్ళు లోపల అడుగు పెట్టలేదు.
ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అది డిసైడ్ చేసేది మీరు కాదు. పూర్వీకుల భవనమా ఇది? మీ పూర్వీకుల టైం కాదు, రాజ్యాంగం నడిచే టైం, నియమ నిబంధనల టైం. ఇంకా చట్టం నాకు ఒక పోలీస్ అధికారిగా లోపలికి వెళ్ళడానికి పూర్తి హక్కు ఇచ్చింది. నేను వెళ్తాను కూడా. మీ పూర్వీకుల ఆత్మలకు ఎన్ని కష్టాలు వచ్చినా పర్లేదు. ఒకవేళ నేను లోపలికి వెళ్లకుండా మీరు అడ్డుకున్నారంటే కుల ప్రాతిపదికన వివక్ష చూపించి పోలీసుల్ని తమ పని చేయకుండా అడ్డుకున్నారని ఆ నేరం మీద మిమ్మల్ని లోపలేస్తా.